Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణలో పదమూడు మంది ఐఏఎస్ అధికారులను బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి సోమవారం సాయంత్రం ఉత్తర్వులు జారీ చేశారు. స్మితా సబర్వాల్ ప్రస్తుతం Telangana state finance commission member సెక్రటరీగా ఉన్న స్మితా సబర్వాల్ను Telangana advancement tourism and culture కార్యదర్శిగా బదిలీ చేశారు. ఇప్పటి వరకు ఆ స్థానంలో కొనసాగుతున్న ఎన్ శ్రీధర్ను అక్కడి నుండి రిలీవ్ చేశారు. ఈ శ్రీధర్ ప్రస్తుతం ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ కమిషనర్గా ఉన్న ఈ శ్రీధర్ను బీసీ సంక్షేమ శాఖ సెక్రటరీగా బదిలీ చేశారు. అక్కడ విధుల్లో ఉన్న బి వెంకటేశంను అక్కడి నుండి రిలీవ్ చేశారు. అనితా రామచంద్రన్ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్గా ఉన్న అనితా రామచంద్రన్ను మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శిగా ట్రాన్స్ఫర్ చేశారు. ఆ స్థానంలో ఉన్న డాక్టర్ టీకే శ్రీదేవిని అక్కడి నుండి రిలీవ్ చేశారు. కె ఇలంబర్తి రవాణా శాఖ కమిషనర్గా ఉన్న ఇలంబర్తిని జీహెచ్ఎంసీ కమిషనర్గా బదిలీ చేశారు. కె సురేంద్ర మోహన్ గనుల శాఖ కార్యదర్శిగా ఉన్న సురేంద్ర మోహన్ను ఇలంబర్తి స్థానంలో రవాణా శాఖ కమిషనర్గా బదిలీ చేశారు. చెవ్వూరి హరికిరణ్ ఇటీవల జరిగిన బదిలీల తర్వాత పోస్టింగ్ కోసం వెయిటింగ్లో ఉన్న చెవ్వూరి హరికిరణ్ను ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ డైరెక్టర్గా బదిలీ చేశారు. డి కృష్ణ భాస్కర్ ప్రస్తుతం డిప్యూటీ సీఎం శేషి స్పెషల్ సెక్రటరీగా ఉంటూ ఆర్థిక ప్రణాళిక సంఘం స్పెషల్ సెక్రటరీగా కొనసాగుతున్న డి కృష్ణ భాస్కర్ను ట్రాన్స్కో సీఎండీగా బదిలీ చేశారు. ఆ స్థానంలో ఉన్న సందీప్ కుమార్ సుల్తానియాను అక్కడి నుండి రిలీవ్ చేశారు. శివశంకర్ లోతేటి ప్రస్తుతం పోస్టింగ్ కోసం వెయిటింగ్లో ఉన్న శివశంకర్ లోతేటిని ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ సీఈఓగా పోస్టింగ్ ఇచ్చారు. జి సృజన పోస్టింగ్ కోసం వెయిటింగ్లో ఉన్న జి సృజనను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ డైరెక్టర్గా పోస్టింగ్ ఇచ్చారు. చిట్టెం లక్ష్మి పోస్టింగ్ కోసం వెయిటింగ్లో ఉన్న చిట్టెం లక్ష్మికి ఆయుష్ డైరెక్టర్గా పోస్టింగ్ ఇచ్చారు. ఎస్ కృష్ణ ఆదిత్య కార్మిక శాఖ డైరెక్టర్గా ఉన్న కృష్ణ ఆదిత్యను ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ డైరెక్టర్గా అలాగే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ విభాగం సెక్రటరీగా బదిలీ చేశారు. Sanjay Kumar labour employees training and factories principal సెక్రటరీగా ఉన్న సంజయ్ కుమార్ను కార్మిక శాఖ కమిషనర్గా బదిలీ చేశారు. గౌరవ ఉప్పల్ ప్రస్తుతం ఢిల్లీలో తెలంగాణ భవన్ రెసిడెంట్ కమిషనర్గా ఉన్న గౌరవ్ ఉప్పల్ను సాధారణ పరిపాలనా విభాగం కార్యదర్శిగా ట్రాన్స్ఫర్ చేశారు.